హాయ్ హలో, ఇవి దూరం నుంచి చూసి క్రిస్మస్ అనుకుంటున్నారేమో, కాదండి. ఇవి వచ్చేసి అయితే ఇప్ప పూలు. ఇప్ప పూలు అనగానే మీకు గుర్తొచ్చింది ఏంటండి, మన తిరుపతి ప్రసాదం వరకు ఇచ్చేవారు కదా, అవే అన్నమాట. మాకు ఇక్కడ దొరుకుతాయిలేండి. ఇవాళ తెచ్చారు మా హస్బెండ్ వచ్చేసి. కేజీ వచ్చేసి 40 రూపీస్ అంట. మేము 2 కేజెస్ తీసుకున్నాము. ఇవి చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. ఇవి లడ్డూలు కానీ అవి కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం అంటే ఎక్కువగా యూజ్ చేయం కానీ భారతదేశంలో గిరిజనులు అంటే మేమున్న ఏరియాలో ఇప్ప చెట్టునండి వీళ్ళు చాలా పవిత్రంగా భావిస్తారు. అంటే దేవుళ్ళ కొలుస్తారన్నమాట. గిరిజనులు జరుపుకునే సాంప్రదాయ వేడుకల్లో, సంబరాల్లో, పెళ్ళిళ్ళ సమయంలో ఇప్ప పూలతో నుండి తయారు చేసే సారాను తాగడం ఆచారంగా పాటిస్తారు వీళ్ళు. ఇప్ప పూలను ఊట బెల్లాన్ని చేర్చండి, పులియబెట్టి సారాన్ని చేస్తారు వీళ్ళు. ఇప్ప పూలలోనండి కొంచెం మత్తు కలిగించే లక్షణం ఉంటుందన్నమాట. ఇవి తింటే కొంచెం మత్తు మత్తుగా ఉంటుంది. ఇవి మనకి సమ్మర్లోనే అవైలబుల్గా ఉంటాయండి. ఇప్ప పూల నుండి నూనె తయారు చేస్తారంట, చర్మ రక్షణ కోసం నూనె వాడతారంట, ఔషధాలకు యూజ్ చేస్తారు. వీళ్ళు లడ్డూలు చేసుకుని అవి తింటారండి. వీళ్ళు చాలా బాగా అయితే ఇప్ప పూలు అవి తింటారండి. ఇవి చూడండి, ఫ్లవర్స్ టైప్ ఉండే ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఇసుక అది పట్టేసింది అన్నమాట. వీటిని మనం ఎండబెట్టేసి కొంచెం వాటర్లో కడిగి అయితే 2-3 సార్లు ఎండబెట్టాలన్నమాట. ఎందుకంటే చాలా ఇసుక వస్తుంది, ఎందుకంటే నేల మీద పడతాయి కదండి ఇవి, అందుకని చెప్పి అన్నమాట. ఇవి డైలీ మనం కనుక తిన్నామంటే మన ఎముకలు ఎంత స్ట్రాంగ్ అవుతాయంటే అంత స్ట్రాంగ్ అవుతాయండి. చాలా మంచిదంటే హెల్త్కి. కానీ ఇవి తింటే కొంచెం మత్తుగా ఉన్నాయి. అలాగే మీ ఊర్లో ఎప్పుడు పూలు దొరుకుతున్నాయి, కాస్ట్ ఎంతో కామెంట్ చేసేయండి.